అయితే చాలా బాగుందన్న. అసలుకి ఎక్కడ బోర్ కొట్టలేదు నాకైతే. అసలుకి నవ్విస్తాడు, ఏడిపిస్తాడు, అసలుకి ఫైటింగ్ యాక్షన్ సీన్స్ ఆశ్చర్యపరుస్తాడు, ఒక ట్విస్ట్లు ఇస్తాడు. ఏమన్నా అసలుకి సూపర్ పవర్స్ అంటే అదేమి వేసుకుంటే కాదు, మనం చేసే మంచి పనులు మనకు శక్తిని మించి చేసేదే అదే సూపర్ పవర్ అని అంటాడు. నిజంగా హనుమంతుడిని చూపించడం కానీ విజువల్ వండర్స్ గ్రాఫిక్స్ కానీ ఏమన్నా ఉండే క్లియర్. అసలుకి మనకి ఎక్కడ బోర్ కొడుతుంది. అసలుకి teja sajja అయితే ఇంత చిన్న ఏజ్లో ఇంత మంచి బెస్ట్ యాక్టింగ్ అని అనిపిస్తుంది. ఇంకోటి varalakshmi sharat kumar అడ ఈ అక్క ఏందన్నా యాక్షన్ సీన్స్ చేసి ఏడిపించేస్తుందా నాకైతే. ఏడు ఈ మన మంచి ఎవరు ఆదిపురుష్ డైరెక్టర్ ఓం రౌత్ అలాంటి వాళ్ళని నమ్మే బదులు మన telugu prashanth varma ఇలాంటివి నమ్ముకొని మన ప్రభాస్ అన్న చేసింటే ఎక్కడికి వెళ్ళిపోతారు. సినిమా అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ గ్రాఫిక్స్ పరంగా కానీ డైరెక్షన్ పరంగా కానీ చాలా బాగుంది. రవితేజ గారి డబ్బింగ్ కూడా చాలా సెట్ అయింది నిజంగా. అంటే ఇంకోటి ఏంటంటే మన బాలయ్యబాబు ట్రైన్ ఆపే సీన్ ఉంటుంది కదా, అలాంటి సీన్లు కూడా ఉంటాయి. మహేష్ బాబుది, పవన్ కళ్యాణ్ది ఇవన్నీ ఇమిటేట్ చేసేటివి. ఎక్కడైతే బోర్ కొట్టదు. మన వర్త్ వర్మ వర్త్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.